అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్లకు ఇప్పుడు జరిగిన శని వక్రస్థితి ఫలితం ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం. శనిశ్చరుడు మీకు చతురస్థానంలో ఉన్నాడు ప్రస్తుతం. ఆ చతురస్థానంలోనే శనిదేవుడు వక్రిస్తున్నాడు. వక్రించడం అంటే శనిదేవుడు ఏ రాశికి గోచరించడు, ఉండే రాశిలోనే వక్రిస్తాడు. అలా వక్రించిన ప్రతిసారి శనిశ్చరుడు 4.5 మంత్ వరకు వక్రగతిలోనే ఉంటాడు. ఇలా ప్రతి సంవత్సరం ఒకసారి జరుగుతుంది. అలా జరిగినప్పుడు అన్ని రాసులకు శుభాశుభ ఫలితాలను ఇస్తూ ఉంటాడు. సో అలాగా ఈ వృశ్చిక రాశి వారికి ఇప్పుడు జరిగిన శని వక్రస్థితి ఫలితం ఎలా ఉండబోతోంది అనేది మనం తెలుసుకుందాం. ఫస్ట్ మీకు చతురస్థానంలో శనిదేవుడు ఉండటం, ఆయన కేంద్రాధిపతి అయినాడు. ఆయన మీకు చతురస్థానానికి అధిపతి ఆయనే. తన సొంత క్షేత్రంలో ఉంటూ వక్రించడం అనేది చాలా వరకు మంచి ఫలితాలనే ఇస్తాడు. ఎందుకంటే ఒక అశుభగ్రహం వక్రించడం అనేది మంచిది. అది మీకు ముఖ్యంగా వృశ్చిక రాశ్యాధిపతి కూడా ఒక అశుభగ్రహమే. సో శనిదేవుడు మీకు వక్రించడం వల్ల మీకు సక్సెస్, హెల్త్, అలానే మీకు అన్ని విధాలుగా మీకుండే ఇబ్బందులను కూడా తొలగిస్తాడు. మంచి హెల్త్, ఆరోగ్యం అనేది అభివృద్ధి అవుతుంది. మీరు ప్రయత్నించే విషయాలలో మీకు సక్సెస్ అనేది తప్పకుండా వస్తుంది. ఈ 4.5 మంత్ని మీరు బాగా సద్వినియోగం చేసుకోండి. మీకు చతురస్థానం నుంచి శనిశ్చరుడు తన దశమ దృష్టితో మీ యొక్క జన్మరాశినే చూడటం వల్ల మీకు ఒక ఫ్రస్ట్రేషన్, లైఫ్లో సాధించాలి ఒక తపన అనేది ఉంటుంది. దాంతోపాటు మీరు ఎక్కువగా కష్టాలు ఫేస్ చేసే రాసులలో మీ యొక్క రాశి ముందు రాశి, ఫస్ట్ రాశి. ఎక్కువగా కష్టాలు, ఛాలెంజెస్ని ఎక్కువగా ఫేస్ చేసే రాశి ఇది. ఎందుకంటే ఇది కాలచక్రానికి అష్టమ రాశిగా ఉంటుంది. సో ఆ రాశిని శనిశ్చరుడు వక్రించి చూడటం వల్ల మీకు మీ సమస్యల నుంచి మీరు బయటపడతారు. గురు దృష్టి ప్లస్ శనిశ్చరుడు యొక్క వక్ర దృష్టి రెండూ కలిసి మీ యొక్క జన్మరాశి మీద ఉండటం మంచి యోగము. మీకు డిలే అయ్యే ప్రతి విషయాలు కూడా సకాలంలో జరుగుతాయి. అది వివాహం అవ్వచ్చు, లేదా మీకు పుత్రభాగ్యం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారంటే పుత్రభాగ్యం కలుగుతుంది. ఇల్లు కట్టడం, ఇల్లు కొనడం, శుభకార్యాలన్నీ కూడా మీకు సకాలంలో జరుగుతుంది. మీ జన్మ జాతకంలో ఇప్పుడు జరిగే ప్రస్తుత దశ మీకు అనుకూలంగా ఉన్నట్టయితే ఇప్పుడు చెప్పిన ఈ ఫలితము మీకు 100% జరుగుతుంది. లేదు అంటే కొంత తగ్గుతుంది, కొంత ఫలితాలు కొంచెం మారవచ్చు. సో ఈ టైంని మీరు బాగా సద్వినియోగం చేసుకోండి ఫ్రెండ్స్. మీకు చాలా చాలా యోగదాయకమైన సమయం ఇది. ఇక ఒక 4.5 మంత్ తర్వాత మీకు మళ్ళీ శనిశ్చరుడు నార్మల్ స్థితిలోకి వస్తాడు, నార్మల్ అవుతాడు. అంటే వక్రగతి నివర్తి అవుతుంది.
అలా నివర్తి అయినప్పుడు మీకు చతురస్థానంలో ఉండే శనిశ్చరుడు అర్ధాష్టమ శని అని చెప్తారు. సో అర్ధాష్టమ శని ప్రభావం వల్ల మళ్ళీ మీకు కొంచెం ఇబ్బందులు మీరు ఫేస్ చేయొచ్చు. కాబట్టి ఇప్పటి నుంచే మీరు ఆంజనేయ స్వామిని పూజించండి, మీకు అన్ని విధాలుగా మంచి ఫలితాలే కలుగుతాయి. ఆంజనేయ స్వామిని ప్రార్థన చేయండి. శనివారం రోజు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోండి, చాలా వరకు మంచి ఫలితాలు అనేది మీరు చూడొచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.